Thank <laughs> you.

सेम गदमै

మన కార్యక్రమానికి రావడం మనందరికి అం స్వామి కూర్చోవాలి కూర్చోబాదు జై శ్రీరామ్ ఈరోజు సమాజంలో హైందవ సనాతన హైందవ ధర్మాన్ని ప్రచారం చేసే దిశగా మనం అడుగులేసుకున్నాం ఇది స్వామివారి సంకల్పం ఈ కార్యక్రమంలో మనం మధ్యలో ఉన్నాం పల్లెళ్ళ వారి ప్రసంగం కొనసాగిస్తారు అనంతరం స్వామివారు ప్రసంగం ఆశీర్వాద ప్రసంగం చేస్తారు దయచేసి అందరూ కూడా గమనించారు రాముల వారి పట్టాభిషేకం కోపం మనం అందరికీ కూడా అన్నాం రాముల వారు విన్నారు ఇప్పుడు స్వామివారి యొక్క మనుషుల్లో ఋషులు పొందరు మానవ జన్మ అందరికీ వస్తుంది అది సార్థకం చేసుకొని ఋషుత్వాన్ని పొంది జీవితాన్ని సనాతన హైందవ ధర్మం కోసం అంకితం చేసినటువంటి పెద్దలు అంబాద్రయా విష్ణ స్వామి వారు వారు రావటం మనందరికీ ఒక గొప్ప వరం ఆ వరాన్ని ఆ శక్తిని మనమంతా ఆస్వాదించాలి హృదయపూర్వకంగా అందుకని స్వామి వారి దివ్యమైన ప్రసంగం వినడం దయచేసి అలసానికి శ్రమించాలి ప్రసంగం చే వస్తుందిగా మనం జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ రామ జై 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 బాల హర్మన్ కి అందరికి ఈ భవ్యమైన దినం యొక్క శుభాశీస్సులు గారు వచ్చారు ఏదన్నా చెప్తాడు అని ఆశతో మీరందరూ వచ్చారు ధర్మాన్ని జాగృతం చేయాలంటే ఒక సభ రెండు సభలు చనిపో అంటే ప్రస్తుతం వర్తమానముల పరిస్థితులను బట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏదో ఒక మూలన జరిగినంత మాత్రాన జాగృతం వస్తుందని అనుకోకూడదు కానీ సందర్భాను సరైన ఈరోజు చాలా మంచి రోజు చాలా పవిత్రమైన రోజు ఎందుకంటే ఈనాడు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ఒక మత ప్రాతిపదికకు సంబంధించింది కాదు ఆనాడు శ్రీరామచంద్ర ప్రభుల వారు ధర్మం ఎలా ఉంటుందయ్యా అని ఋషులు చర్చించుకున్నారు ఒక పది మంది సాధువులు కూర్చొని ధర్మం ఎలా ఉంటుంది అని చర్చించుకుంటున్నారు వారిని చర్చించుకునే సందర్భంలోనే ఒక దివ్యమైన పురుషుడు అట్లా బాగాపోటు వెళ్తా ఉన్నాడు అందులో ఒక మహాజ్ఞాని బ్రహ్మజ్ఞాని అనేటువంటి ఒక ఋషి చెప్పాడంట ధర్మాన్ని నువ్వు ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నావా అయితే అది చూడు ఆ నిలువెత్తు నిదర్శనమే పదహారు దివ్య గుణములు కలిగినటువంటి ఆ తేజము తే ధర్మము అని చెప్పాడంట ఒక ఋషి ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించుకున్నది కూడా శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క ప్రతిష్టకు సంబంధించినటువంటి సుముహూర్తాన్ని మనం అందరం ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం కానీ ధర్మాన్ని ప్రత్యక్షంగా పునః స్థాపించుకున్నటువంటి వైభవాన్ని మనం పునరావృతం చేసుకోవడమే ఈ దినం ఇది ఎంతో గర్వకారకమైనటువంటి దినం మనందరికీ కూడా అలాగే పోయిన సంవత్సరం స్వామివారి ప్రతిష్టకు మమ్మల్ని కూడా ఆహ్వానించారు తెలంగాణ నుంచి కొంతమంది సాధువులు వెళ్ళాను అందులో నేను కూడా ఉన్నాను అక్కడ స్వామివారి ప్రతిష్ట జరిగేటప్పుడు కొంతమంది సాధువులను కూర్చొని కొన్ని మాట్లాడుకున్నాం ఏమనంటే శ్రీరామచంద్ర ప్రభుల వారి ప్రతిష్ట చేసినటువంటి ఈ దినం జాతీయ నేషనల్ ఫెస్టివల్ డేగా ప్రకటించాలని చెప్పి అమ్మ భారతదేశపు అత్యద్భుతమైనటువంటి దినంగా ప్రకటించాలి అని మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చాము అందుకు మీరందరూ సమ్మతిస్తున్నారా లేదా అయితే ఒకసారి చేతులు పైకెత్తి పిలిపి గట్టిగా పిలిచి చెప్పాలి జై శ్రీరామ్ ంత వరకు చిరకాల ప్రవర్తితమై విలగాలి మాలాంటి వాళ్ళు ఎన్ని ప్రసంగాలు చేసినా ఎన్ని ప్రవచనాలు చెప్పినా ధర్మాన్ని ఆచరించతోనే ముడిపడి ఉండక గుర్తుపెట్టుకో పది నిమిషాలు వస్తాం ఏదో వాగుతాం పోతాం దీనివల్ల ఏం ఒరిగేది లేదు ఆచరణ ఆచరణనే ఆయుధం కన్నా గొప్పది ఆచరణ ముఖ్యమైంది ఆచరణ అంటే ఏంటి హిందూ అనేవాడు పొట్టు పెట్టేకాడికే పరిమితం కాకూడదు హిందూ అనేవాడు కట్టుకాడికే పరిమితం కాకూడదు హిందూ అనేవాడు గుళ్ళ చుట్టూ చిరగ తిరగడం కాడికే పరిమితం కాకూడదు హిందూ అనేవానికి ఒక ముఖ్యమైనటువంటి అలంకారం ఏంటో తెలుసా ఎక్కడ శివభక్తులకు అవమానం జరిగిన ఎక్కడ హరిభక్తులకి అవమానం జరిగిన ఎక్కడ బ్రాహ్మణునికి అవమానం జరిగిన ఎక్కడ దేవాలయానికి అవమానం జరిగిన అక్కడ ముందుండేవాడే అసలైన హిందువు అక్కడ ముందుండి ఆ విజయ సూచిక మీద సమగ్రంగా ప్రశ్నించగలిగి దాని మీద పూర్తిగా పోరాటం చేసిన వాడే అసలైన హిందువులు బాగుపెట్టుకోండి ఈనాడు సమాజంలో ఎక్కడనో ఒక అన్యాయం జరుగుతుందంటే ఒక దేవాలయం పట్టనో ఒక స్వామీజీ పట్టనో లేకపోతే ఏదో ఒక ధర్మానికి సంబంధించినటువంటి అంశం పైన అన్యాయం ఉందంటే నాకెందుకు లేని చూస్తున్న వాళ్ళకి ఏ బిరుది ఇవ్వాలో ఏమి ఇవ్వాలో మాకు తోచడం లేదు కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి మేము చదివిన ధర్మశాస్త్రాల ప్రకారంగా అసలైన శివభక్తుడు ఎవడయ్యా అంటే ఎక్కడైతే గోమాతకి కానీ శివభక్తులకి కానీ శివాలయానికి కానీ కించిత్ అయినా అపకీర్తి వచ్చినా అక్కడ వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేంత వరకు దీక్షగా నిలబడ్డవాడే అసలైన శివభక్తుడి శాస్త్రములు శాస్త్రంలో చెప్పిన మాట కానీ మనం ఏం చేస్తున్నాం ఈ ఏరియా మనది కాదు ఈ ప్రాంతం మనది కాదు ఈ ఊరు మనది కాదు ఒకవేళ ఊరు మనదే అయినా ఈ కాలనీ మనది కాదులే మా కమ్యూనిటీ వేరు మా కమ్యూనిటీకి సంబంధించిన పుళ్ళు వేరున్నాయి మా ఇది హిందువుల లక్షణం కాదు కదా ఇది సనాతన వారసుల లక్షణం కాదు కదా ఈనాడు ప్రతిష్టాత్మకమైన మాన్యత మనకు ప్రసాదించింది ఋషులు ఋషులు మనకి ఇచ్చినటువంటి జ్ఞానం ఏంటో తెలుసా ఐక్యమత్యం ఐక్యమత్యమే హిందువుకి అలంకారం ఈనాడు మనలో ఉన్నదా పొత్తులు లేస్తే ఎవరో సరిపోతున్నాం మనం ఏ దౌర్భాగ్యం మనకు అనేకే ఒకరి గురించి ఆలోచించేటంత అవసరం మనకుందా అంత సమయం మనకుందా మనదైనదే మనకు చర్చించుకోవడానికి ఈ జన్మ సరిపో ఒక సత్బ్రాహ్మణుడు సంపుష్టికరమైనటువంటి వేదాధ్యయనం చేయాలంటే అరవై ఐదు సంవత్సరాల వయసు పడుతుంది వేదాలు ఒకటే ఉన్నాయి మనకు నూట ఐదు ఉపనిషత్తులు మిగిలిపోతాయి ఉపనిషత్తులు ఒకటే ఉన్నాయా పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి అయిపోయిందా పదహారు లక్షల తంత్ర శాస్త్రాలు మంత్ర శాస్త్రాలు ఉన్నాయి అయిపోయాయా ఎన్నో చందమామ కథలు నీతి కథలు ఎన్నో కథలు ఉన్నాయి అక్కడికి అయిపోయిందా ఎన్నో జానపద కథలు ఉన్నాయి ఇంకా మనం ఇన్నింటిని పడబోయడానికే మన సమయం జరిపోదు వేరొకరి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి ఇది ఎన్నడికి హిందూ కళాకారంగా బాగా పెట్టుకోండి ఒకరి జోలికి మనం వెళ్ళబద్దు మన జోలికి ఎవడని వస్తే ఊరుకోవద్దు ఇది బాగా పెట్టుకోండి ఇది బాగా పెట్టుకోండి ఈనాడు సభ్య సమాజంలో మనం ఈరోజు కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి హిందూ అనేవాడు సమాజ మర్యాద కూడా తల వంచుతాడు సమాజ మర్యాదను దృష్టిలో పెట్టుకొని ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాను భారతదేశ చరిత్రలో సనాతనుడు ఏ దేశం మీద కూడా దండయాత్ర చేయలేదు ఎవరి జోలికి పోలేదు ఎవరి మత విశ్వాసాలను కూల్చలేదు ఎవరి మత విశ్వాసాల మీద మాట్లాడలేదు కానీ మీరేం చేస్తున్నారంటే మా మత విశ్వాసాల జోలికి వస్తున్నారు మా అక్క చెల్లెలని బ్రీప్ కేసుల్లో ప్యాక్ చేసి మాకు పార్సల్ పంపుతున్నారు మీరు ఇది ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి ఈనాడు ఎక్కడ తొగిన మా ఆలయాలు బయటపడుతున్నాయి మా దేవుళ్ళ ఆలయాలు బయటపడుతున్నాయి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి పోయేంత కాలం అందరం కూర్చోాలంటే కూర్చోరండి ఎంతసేపు అంటే సహనం ఉంటుంది ఎంతసేపంటే సహనం ఉంటుంది పెద్ద ఒక మాట అనేవాళ్ళు సాదగొట్టు సెలరేగితే ఎవరికి చేతకి దిగారా అనేవాళ్ళట హిందువు అనేవాడికి సహనం అలంకారమే హిందూ తిరగబడితే బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి పరశురాముడు ఏమైందో తెలుసా బ్రాహ్మణ వంశంలో పుట్టిన పరిశురాముడు తిరగబడితే ఆనాడు ఏం జరిగిందో ఈనాడు కూడా అదే జరుగుతుంది తస్మా జాగ్రత్త కాదు ఇది హెచ్చరిక కాదు ఒకరికి వార్నింగ్ ఇస్తున్నట్లు కాదు ఈనాడు సోషల్ మీడియాలో ఆన్ చేస్తే ఎన్నో చూస్తున్నాం చూసి ఏ క్షణానికి ఆ క్షణానికి వాతున్నాం ఏమిటి ఈ దౌర్భాగ్యం ఏమిటి ఈ దుస్థితి మేము చదివిన శాస్త్రాల ప్రకారంగా మనదంతా మానవ కులం అని చదివాము మాదిగోడు మాస్తోడు దగ్గలోడు ఈడికోడు రేడియో చదవలే మేము చదవలేదు మనదంతా మానవ కులం ఇకపోతే మనదంతా మానవ జాతి నర జాతి అని మేము చదివాము కానీ ఇప్పుడు ఏమైతుంది సమాజంలో ఏమైతుంది ఇప్పుడు నీ విధి మీ పది నేను ఇది సరే కులాల వారిగా మీరు విడిపోవాలంటే నేను ఒక హెచ్చరిక చేస్తున్నాను అందరికీ ఇక్కడ ఉండేవారందరికీ కులాల వారిగా మీరు బ్రతికి చూపెట్టండి కులాల వారీగా రియల్ ఎస్టేట్ చేయండి చూద్దాం కులాల వారీగా ఫార్మా కంపెనీ నడపండి కులాల వారిగా ఉపాధి జీవనం గడిపి చూపండి సాధ్యం కాదండి సాధ్యం కాదండి ఒక వృక్షానికి ఎన్నో కొమ్మలు వస్తాయి ఎన్నో శాఖలు వస్తాయి ఇదంతా భరత జాతి అన్న ఒక వృక్షం ఆ వృక్షం ఉండేటట్టు అనేక శాఖలే మన మందరం ఇంట్లో కూర్చుంటే కడపలో కూర్చుంటే కులం అవసరం సస్య సాగు అవసరం పెళ్లికి అవసరం పెళ్లిలో ఈడెం పట్టని కులం అవసరం కడప దాటి బయటకు వస్తే మన మందరం శ్రీరామచంద్ర ప్రభుల యొక్క వారసంగా గుర్తు పెట్టుకోండి ఇది లేకపోవడం వలనే ఇది లేకపోవడం వలనే ఐదు వందల సంవత్సరాలు ఆ భగవంతుని అక్కడ కూర్చోబెట్టడానికి ఎంతో మంది సాధువులు నిరాహార యోగులుగానే చచ్చిపోయి నా స్వామి దేవాలయం అయ్యే వరకు నేను అన్నం ముట్టనని శబలం చేసింది ఒక మహాసాద్వి ఆమె ఒక్కతే బతికుంది ఆమె ఒక్కతే బతికుంది మొన్న స్వామివారి ప్రతిష్ట అయిన తర్వాత ఐదు మంది సాధువులు వెళ్ళి ఆయన అన్నం నిలబెట్టి వచ్చారు మిగతా ఎంతో మంది చనిపోయారో మీకు తెలుసా అసంఖ్యాకులు అంతటి దుస్థితి దౌర్భాగ్యం మనకు రావడానికి కారణం ఎవరో తెలుసా ఇతరులు కాదు వాళ్ళు ఎన్నడి కాదు వాళ్ళు తప్పే కాదు వాళ్ళు వాళ్ళలో క్లారిటీగా ఉన్నారు కరెక్ట్ ఉన్నారు మనలోనే మనకి కరెక్ట్ లేదు కారణం సంఘటిత మనలో లేదు కాబట్టి ఆ సంఘటితం లేకపోవడం వల్లనే ఏదో ఒకటి సాధించుకున్నామని వైభవం జరుపుతున్నాం మనం కాదు आरोदे में छिपें, अब तक जो हुआ है वो हुआ, और बचा है, और बचा है, जहाँ पर श्री कृष्णा परमात्मा ने जन्म लिया था, वहाँ पर भी मंदिर पूर्ण से भरेगा, और बाकी है, आज उपकरण सरकोले, इनका चालावृण है, उपकरण शिष्यों का ग्रुप ट्यूशन भी रंधर, ईरोची ఒక దేవాలయం నిర్మాణం చేసుకోవాలన్నా ఒక చరి చర్చి నిర్మాణం చేసుకోవాలన్నా ఒక మసీదు నిర్మాణం చేసుకోవాలన్నా రాజ్యాంగ నియమాలకు కట్టుబడి దానికి సంబంధించిన పర్మిషన్తో నిర్మాణం చేసుకుంటాం కానీ ఆనాడు ఏదన్నా నీ మత విశ్వాసాలకు సంబంధించిన కట్టలను కట్టాలనుకుంటే భారతదేశంలో జాగ లేకుండేనా భారతదేశంలో మీకు స్థలం లేకుండేనా ఇదంతా కుతంత్రం ఇదంతా కుట్ర కారణం మన అమాయకత్వం మన అవివేకం ఇక ముందు అటువంటిది జరగడానికి వీలు ఒకవేళ అటువంటి అవకాశాలే కనుక మనం ఇస్తే మనల్ని కాపాడడానికి ఇక భగవంతుడు కూడా రాడు భగవంతుడు రాడు ఎవడో వస్తాడు కాపాడతాడని అజ్ఞానం ఉండకండి భగవంతుడు ఆనాడే చెప్పాడు ధర్మాన్ని సంరక్షించడంలో నువ్వు ముందడుగుడు అదే కదా కీటాచార్యుడు చేసింది అర్జునుడికి ఏం చెప్పాడు అర్జునా ఇంతటి జ్ఞాననీతిని విన్నావు కాబట్టి మూలపై చెక్క భజన చెప్పాడు అది మనకు బోధ దాని ఆచరణలో పెట్టుకొని నడవడమే హిందువుల యొక్క కర్తవ్యం ఇంకొక విషయం బాగా కూర్చోపెట్టుకోండి ఈనాడు ప్రపంచానికే ప్రపంచానికే హిందువు అనేవాడు చాలా అవసరం మొన్న నేను నాతో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నాసా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మొన్ననే ఆరు నెలలైంది భారతదేశం అందులో సనాతన ధర్మం అందులో వేద వాంగ్ ఇప్పుడు మనకు అవసరం పడుతున్నాయి అని చెప్తున్నారు కారణం ఏంటో తెలుసా మన వేదాలు మత విశ్వాసాలు కాదండి ఖగోళ విజ్ఞాన సంపత్తి మన ధర్మశాస్త్రాలు మత విశ్వాసాలు కాదండి పర్యావరణ సిద్ధాంతానికి సంబంధించిన మూలాలు ఇప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది హిందూయిజంలో ఏదో ప్రత్యేకత ఉన్నది దాన్ని శోధించాలని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకు గుర్తుకొస్తుంది ఆనాడే తెలుసు వాళ్ళకు కానీ తీయలేదు ఇంతటి గొప్ప మాన్యత ఇంతటి ప్రతిష్టాత్మకం కలిగినటువంటి మనము అవతల వాళ్ళకు సంధి ఇవ్వకుండా మన దైనదాన్ని మనం పాటించిన ప్రతికే చాలు పాటిద్దామా పాటిద్దామా చాలా సంతోషం స్వామీజీ వచ్చి ఏదో వదిలిపోయిందిలే అనుకోని మాత్రం ఉండకండి సూటికి ఒక మాట చెప్తారు నీ దేవతను మీరు పూజించుకోండి మీ గొల్లు గోపురాలకు మీరు వెళ్ళండి మీ పండగలు వ్రతాలు నోములు యక్షయాగాలు పూజలు మీరు చక్కగా చేసుకోండి వాటిలో మూడు ప్రవరలు ఉన్నాయి ఒకటి ఆత్మ విజ్ఞాన సందస్సు రెండు పర్యావరణ సిద్ధాంత మూలం మూడు ఖగోళ విజ్ఞానం ఈ మూడింటితోనే మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇది మన ఫిలాసఫీ అంతేగాని ఏదో దొరుకుతున్నాను ఇంకోతో పోయి వస్తున్నాను ఇంకోతను పోయి పూజలు చేయకండి దీనివల్ల ఏమొస్తా ఇన్నాళ్ళు తల పూజలు చేసి పోసిన పుణ్యమంతా బూడిదిలో పోసిన పన్నీరైతుంది ఈ విషయం మీకు అందరికీ అర్థమైందనుకుంటే ఇప్పి చెప్పాల్సిన అవసరం నాకు లేదు అర్థమైందా అర్థమైందా నిన్ను గౌరవించిన వాడికి తలవంచు అనగా నీటిచ్చినోనికి పాలు పాలు ఇచ్చిన వానికి అమృతం అమృతం ఇచ్చినోనికి ఆత్మని అంతేగాని నీ ప్రాణాన్ని తీసుకునేవానికి నువ్వే చూసానికి ఎందుకు ఇస్తావు ఒక్కసారి బాగా గుర్తు పెట్టుకోండి ప్రతిది ఇప్పి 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 చెప్తే స్వామీజీ మీద స్ట్రైక్స్ పడతాయి అవసరం లేదు నీకు అర్థమైందని నేను అనుకుంటున్నా ధ్యాన్ చేస్తున్నావు अगर तुम ईट से जवाब देना चाहते तो हम पत्थर से जवाब देंगे अगर तुम पत्थर से जवाब देना चाहते तो हम लोहा से जवाब देंगे ये है हिंदू का मान्यता जय बोलो ఈ సన్యాసం ఇచ్చి ఆశీర్వాదం మీకు అందరికీ ప్రసాదిస్తూ చల్లగా వర్దీరాలని చెప్పి కోరుకుంటూ అందరికి సెలవు తీసుకుంటున్నాను శుభం కావాలి స్వామివారికి హృదయపూర్వక ధన్యవాదాలు హైందవ శక్తి సేవా సంస్థ తరఫున ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్నందుకు వారికి సేవా సంస్థ తరపున చురుకు నాపీకరణ వర్త చేస్తాం ఇది స్వామివారి సంకల్పం స్వామివారి దివ్యమంగళ విగ్రహం రామలవారి విగ్రహమే హైందవ శక్తి సేవా సంస్థ ఏ విషయాలను ప్రజల్లోకి తీసుకుపోవాలనుకుంటుందో ఏ విషయాల పట్ల జనాలకు అవగాహన కల్పించాలి అనుకుంటుందో అది తూచా తప్పకుండా స్వామివారు ఆశీర్వాదంగా వారికి తెలుపుతూ ఇలాంటి సహకారం ఇలాంటి ఆశీర్వాదం ముందు జరగబోయే కార్యక్రమాల్లో మీరు అందించాలని ఎల్లవేళలా హైందవ శక్తి సేవా సంస్థకు మీరు అండగా ఉండాలని వారిని ప్రార్థిస్తూ

అంజయ్య గారు గురుస్వామి గారు రావు గారు వారిని సన్మానిస్తున్నారు చేపట్టారు వారికి రాముల వారికి అట్టే స్వామి ఫోటో ఇస్తున్నారు